Hi friends, welcome to my YouTube channel. Me hair అనేది ఎంత ఊడిపోయినా సరే తిరిగి మొలిపించే పవర్ ఉన్న హెయిర్ ప్యాక్ అండి ఇది. మీరు ట్రై చేసినట్లయితే హెయిర్ ఫాస్ట్గా పెరగడంతో పాటు హెయిర్ అనేది వెంటనే రాలడం ఆగిపోతుంది. ఈ వీడియోలో అయితే నేను త్రీ అంటే త్రీ ఇంగ్రీడియంట్స్తో హెయిర్ ప్యాక్ ప్రిపేర్ చేసి చూపించా. ఇదైతే నాకు చాలా బాగా వర్క్ అయింది. ఒకసారి మీరు ట్రై చేసి నచ్చినట్లయితే కంటిన్యూ చేయండి, లేదంటే స్కిప్ చేసేయండి. వీడియోలోకి వెళ్ళే ముందు ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో యూస్ఫుల్ వీడియోస్, చాలా hair packs and hair remedies ఉన్నాయి. అలాగే ఫుడ్ కూడా ఏం తీసుకోవాలనేది కూడా నేను ఫ్యూచర్ వీడియోస్లో అనేది మీకు చెప్తాను. మన ఛానల్ అనేది చాలామందికి యూస్ఫుల్ అవుతుంది. కొత్తగా ఛానల్ పెట్టిన వాళ్ళకి ఈ మీ సపోర్ట్ కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. లేట్ చేయకుండా వీడియో అయితే చూసేద్దాం. ముందు రోజు నైటే మీరు ఏం చేయాలంటే ఒక టీ స్పూన్ మెంతులు, ఒక ఆరు ఏడు మందార పువ్వులు. మందార పువ్వులు అనేవి హెయిర్ని చాలా స్మూత్గా సిల్కీగా చేయడంతో పాటు హెయిర్ ఫాల్ని వెంటనే కంట్రోల్ చేసి హెయిర్ అనేది డబల్ స్పీడ్తో గ్రోత్ అయ్యేలా చేస్తాయండి. ఆయిల్ కూడా చేసుకోవచ్చు మీరు దీంతో. ఆయిల్ కూడా నేను మీకు చూపిస్తాను. దీంట్లో రైస్ వాటర్ వేసి ముందు రోజు నైటే మీరు సోక్ చేసుకుని పెట్టుకోవాలి. ఇవి ఓవర్ నైట్ అనేవి అలా ఉంచేసి నెక్స్ట్ డే దీన్ని మిక్సీలో మెత్తటి పేస్ట్లా చేసుకోవాలి. ఈ వాటర్ కూడా పడేయొద్దండి. ఇందులో మీకు ఒకవేళ సరిపోకపోతే ఇంకో కొంచెం రైస్ వాటర్ కూడా వేసుకొని మీరు ఫైన్ పేస్ట్ వచ్చే వరకు మిక్సీ చేసుకోవడమే. జస్ట్ త్రీ ఇంగ్రీడియంట్స్, మీరు ఒక్క రూపాయి కూడా ఖర్చు చేయాల్సిన పని లేదు. హెయిర్ అనేది చాలా పొడవుగా పెరుగుతుంది ఫ్రెండ్స్, ఎవ్వరు నమ్మరు. ఈ చిట్కా చాలా బాగా వర్క్ అవుతుంది. మీరు పెట్టుకోరు అనే వాళ్ళ కోసం నేను లాస్ట్లో పెట్టుకుని కూడా చిన్న క్లిప్ యాడ్ చేసిన, అది కూడా చూడండి. అంతే ఫ్రెండ్స్, వీడియో అయితే ఇంతే. మీ హెయిర్ అనేది ఫాస్ట్గా పెరగడంతో పాటు ఎంత రాలిపోయిన జుట్టు అయినా సరే తిరిగి చాలా వేగంగా పెరుగుతుంది. నా హెయిర్ ఫాల్ అయిన తర్వాత, డెలివరీ తర్వాత నా జుట్టు అనేది చాలా ఊడిపోయింది. కానీ నేను ఈ రెమెడీస్ వాడడం వల్ల నా హెయిర్ అనేది చాలా ఫాస్ట్గా పెరుగుతుంది. గ్రోత్ కూడా ఇప్పుడు బాగానే ఉంది లాస్ట్ టైంతో పోల్చుకుంటే. కొన్ని కొన్ని ప్యాక్స్ కొంతమందికి సెట్ అవ్వవు. ఇది మీకు సెట్ అయిందో లేదో చూసుకుని మీరు దీన్ని కంటిన్యూ చేయొచ్చు. చాలామంది చాలా చెప్తారు, కానీ మీకు సెట్ అయింది మాత్రమే మీరు ట్రై చేయండి. ఇది అప్లై చేసుకుని హెడ్ బాత్ చేసిన హెయిర్ మీద అన్న అప్లై చేసుకోవచ్చు, లేదా ఆయిల్ హెయిర్ మీద అన్న అప్లై చేసుకోవచ్చు. రూట్స్ నుంచి లాస్ట్ వరకు మొత్తం అప్లై చేసేసుకుని ఒక ఫార్టీ మినిట్స్ ఉంచుకొని, లేకపోతే వన్ అవర్ అయినా ఉంచుకోవచ్చు, పర్లేదు ఫ్రెండ్స్. మ్యాక్సిమం ఒక ఫార్టీ మినిట్స్ ఉంచుకొని ట్రై చేయండి. దాని బెనిఫిట్స్ అనేవి మనకి డబుల్ ఉంటాయి అన్నమాట. తర్వాత వచ్చి ఫార్టీ మినిట్స్ తర్వాత ముందు వాటర్తో వాష్ చేసేసుకోండి. వాష్ చేసిన తర్వాత నెక్స్ట్ మీరు షాంపూ ఎప్పుడైనా డైరెక్ట్ పెట్టకూడదు ఫ్రెండ్స్. ఎలా యూజ్ చేయాలనేది నెక్స్ట్ వీడియోలో చెప్తాను.